ప్రక్షాళనపై తెలంగాణ శాసనసభలో కాంగ్రెస్ బీఆర్ఎస్ మధ్య డైలాగ్ వార్ జరిగింది. బీఆర్ఎస్ పై సీఎం రేవంత్ విరుచుకుపడ్డారు. కడుపులో విషం పెట్టుకుని తప్పుడు ప్రచారం చేస్తున్నారని మండిపడ్డారు. సీఎం వ్యాఖ్యలకు బీఆర్ఎస్ కౌంటర్ ఇచ్చింది. మూసీ కంపు కంటే రేవంత్ మాటల్లో కంపు ఎక్కువ ఉందని హరీష్ రావు కౌంటర్ ఇచ్చారు. సీఎం మాట్లాడిన తర్వాత తమకు అవకాశం ఇవ్వనందుకు సభ నుంచి బీఆర్ఎస్ సభ్యులు వాకౌట్ చేశారు.
ప్రజలకు తెలియవద్దు. విషం కడుపు నిండా విషం. మీరు కళ్ళు చూడండి అధ్యక్ష, అసలు వాళ్ళ కళ్ళలో చూడండి, వాళ్ళ కళ్ళకిన పోలే శక్తి ఉంటే ఆ విషపు కళ్ళతో చూస్తే మొత్తం కాలి బూడిదైపోయేటట్టు చూస్తున్నారు అధ్యక్ష. కప్పిపుచ్చుకోవడానికి అద్దాలు పెట్టుకుంటున్నారు అధ్యక్ష. అది కప్పిపుచ్చుకోవడానికి అద్దాలు పెట్టుకుంటున్నారు అధ్యక్ష. అద్దాలు పెట్టుకున్నా మీ విషపు చూపులు ప్రజలకు అర్థమవుతాయి. అందుకోసమని నా మాట ఒక్కటే అధ్యక్ష, ఈరోజు ఈరోజు
ముఖ్యమంత్రి గారు మాట్లాడుతూ ఏం మాట్లాడింది సార్? ఇప్పుడు ఆయన మాటలు అసలు మూసి కంపు కంటే ముఖ్యమంత్రి గారి మాటల కంపు ఎక్కువ ఉన్నది సార్. అది వినడం చాలా కష్టం.